హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. ఈ స్వీట్ చేసుకోవడానికి కేవలం ఇంట్లో పుట్నాల పప్పు, బెల్లం ఉంటే చాలు. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడిని వేసుకోవాలి. ఈ పొడి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అన్నది ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మరొక బర్నర్పై గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరి కాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఈ బెల్లాన్ని అంతా కరిగేలా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. చూడండి, పుట్నాల పొడి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇలా వడకట్టుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పోస్తూ ఉండలేమీ లేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం వాటర్లో పిండి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను వీలైనంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా నెయ్యిలో బాగా ఫ్రై అయ్యి ఇలా ప్యాన్కంతా ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని వేడిగా ఉన్నప్పుడే ఇలా లోతుగా ఉన్న గరిటెలోకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అనుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ఇలా ప్లేట్లోకి తీసుకొని అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, అప్పటికప్పుడు చేసుకునే ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.